అందరికీ నమస్తే. మనతో ఉన్నారు వడ్డి మల్లిఖార్జున గారు. చాలా కాలం తర్వాత మళ్ళీ ఆయన కలవడం జరిగింది. తాజాగా BCY పార్టీ రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యులుగా కూడా పార్టీలో చేరిన వెంటనే రామచంద్ర యాదవ్ ఆయన నియమించడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, చాలా పార్టీలు మారారు, రీజన్స్ ఏంటి? అసలు ఎందుకు మారాల్సి వస్తుంది? ప్రతి పార్టీలోకి వెళ్తున్నారు, వాళ్ళు కూడా మంచి పదవే మీకు ఇస్తున్నారు, అయినా మీరు ఏదో అసంతృప్తితో బయటకు వచ్చేస్తున్నారు. రీజన్ ఏంటి అసలు?
మేము స్వాతంత్రం పూర్వం నుంచి కూడా మా కుటుంబం రాజకీయాల్లో ఉంది. స్వచ్ఛమైనటువంటి నాయకులుగా విరాలు చెందినటువంటి మా కుటుంబం ఆనాడు ముత్యాలరావు కానీ, తర్వాత వీరభద్రరావు కానీ ఎటువంటి అవినీతి మచ్చలేని నాయకులుగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో తమ పాత్ర పోషించారు. మూ రెండో జన మూడో జనరేషన్గా నేను మా కుటుంబంలో ఎక్కువ చదువుకున్నవాడిగా నేను ఈ రాజకీయాల వైపు చూడటం జరిగింది. కానీ నేను నమ్ముకున్న సిద్ధాంతాల కోసం నేను లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారి చేత ప్రభావితం చేయబడ్డాను. ఈ రాజకీయాన్ని మార్చాలనే సిద్ధాంతం, ఆయన యొక్క స్లోగను నన్ను ఆ రోజుల్లో ఎంత ఆకట్టుకుని లోక్సత్తాకి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత లోక్సత్తా కూడా కొన్ని తప్పిదాలు చేసిందనే భావంతో ఆనాడు మార్పు కోసం, ఈ రాష్ట్ర రాజకీయాల్లో మార్పు కోసం నేను వస్తున్నాననే పిలుపుతోటి ఆహ్వానాన్ని అందుకున్న నేను ప్రజారాజ్యంలో వెళ్ళటం జరిగింది. కానీ మార్పు అనేది ఆయన ఎటువంటి పరిస్థితుల్లో తీసుకురాలేడేమో అని భావించి ముందుగానే ఆ పార్టీ నుంచి బయటపడటం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర బైఫర్కేషన్లో ఈ రాజకీయాలు కొత్త రాష్ట్రం ఏర్పడుతుంది కాబట్టి కొత్త రాజకీయ పార్టీకి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఈ సాంప్రదాయ పార్టీలు కాకుండా ప్రజలు ఒక కొత్త పార్టీ కోసం చూస్తారు. ఎందుకంటే రాష్ట్ర విభజనలో ఈ పార్టీలన్నీ కూడా సన్నాయి నొక్కు నొక్కుతూ ఈ రాష్ట్రాన్ని విభజించేందుకే సహకరించారు తప్ప కలిపి ఉంచాలనే ఎవరు కూడా ప్రయత్నించలేదు. ఇటువంటి పరిస్థితిలో మనం ఒక కొత్త రాజకీయ పార్టీని తీసుకొచ్చి ప్రజల యొక్క హృదయాల్ని చూరగొనాలనే భావంతో ఆనాడు జై సమైక్యాంధ్ర పార్టీని తీసుకురావటం నేను ప్రారంభించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అది కూడా ఈ సమకాలీన కుళ్ళు రాజకీయాల్లో కలిసిపోయింది. ఇక ఏ పార్టీ చూసినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి ఆలోచనలు కానీ, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలు కానీ, వాళ్ళ యొక్క పద్ధతులు కానీ, వాళ్ళ పదవుల కోసం వాళ్ళు చేసేటటువంటి విన్యాసాలు కానీ, ఇవన్నీ చూసి ఒక చదువుకున్న వాడిగా ఈ ఒక మంచి రాజకీయాన్ని తీసుకురావాలనే ఆలోచనతో ఉన్నవాడిగా ప్రతి చోట కూడా నేను మనస్తాపంతో గురయ్యాను రాజకీయాలుగా. ఆనాడు వెంకయ్యనాయుడు గారు కూడా రెండు వేల ప పంతొమ్మిదిలో ఓపెన్ స్టేజ్ మీద నుంచి ఆయన భారతీయ జనతా పార్టీలోకి నన్ను ఆహ్వానించాడు ఒక డిబేట్లో. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు మళ్ళీ నాతో ఆడుకున్నారు కొంతకాలం. ఇవన్నీ చూసి నేను ఎక్కడ కూడా పదవుల కోసం వెళ్ళను కాబట్టి, పదవులు ఆశించను కాబట్టి నేను ఆ పార్టీలో మనం ఏదైనా పార్టీ ద్వారా ప్రజలకు ఏదైనా సేవ చేయగలిగితే చెయ్యాలనే భావనతో ఉంటాను. కానీ నేనేదో నాలుగు కటౌట్లు కట్టేసి ఇంకో పార్టీలోదే లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసేసి వెంటనే ఓ పదవి సంపాదించుకునే ఆలోచన ఎప్పుడు కూడా ఉండదు. ఎప్పుడు కూడా మీరు నా ఇంటర్వ్యూలు గతంలో కానీ ఎప్పుడు కానీ చూసినా నా స్టేట్మెంట్లు సమాజ హితం కోసం రాజకీయాల్లో ఒక మంచి ఇది జరగాలి ప్రజలకి రాజకీయాల ద్వారా అనే భావంతో నేను మాట్లాడతాను తప్ప వేరే ఏ ఉద్దేశంతో కూడా ఉండదు. అలాగ ప్రతి చోట వెళ్ళిన ప్రతి చోట కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రాజకీయాలన్నీ కూడా ఒక రొచ్చులో కూరుపోయిన కూరుకుపోయినటువంటి విధానంలో వీళ్ళందరూ కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు. ఇందులోకి ఎంత మంచి వాళ్ళు, ఎంత మంచి నాయకులు, ఎటువంటి వాళ్ళు వచ్చినా కూడా ఈ రొచ్చులోకి కూరుకుపోయి దానిలోనే బ్రతకవలసినటువంటి పరిస్థితులు ఈ దేశ రాజకీయాల్లో చాలా ఎక్కువగా మనకి కనపడుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో నా వ్యక్తిత్వాన్ని చంపుకోక చంపుకోలేక నేను నేను ఎప్పుడు కూడా ఎవరికి లొంగను, ఏ పదవికి లొంగను, ఎవరికి నేను తల వంచను. మా మొదటి నుంచి మా కుటుంబంలో ఉన్నటువంటి ఏకైక లక్షణం. ఎందుకంటే మేము అవినీతి పరులం కాదు, మేము అవినీతి చేయలేము, మాకు రాదు.
మల్లికార్జున గారు లోక్సత్తాలో ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆ పార్టీ ఒక సముచిత స్థానం ఇచ్చింది. ప్రజారాజ్యంలో అయితే మీరు ప్రిన్సిపాల్గా మారిపోయి అక్కడ పొలిటికల్ కోచింగ్ ఇచ్చారు. తర్వాత సమైక్యాంధ్ర పార్టీలో కూడా కీలక పాత్ర పోషించారు. భారతీయ జనతా పార్టీలో కూడా మేధావుల ఫోరం కన్వీనర్గా పనిచేశారు. వైసీపీలో కూడా మీరు పదవి చేయకపోయినా మీకు ప్రామినెన్స్ ఇచ్చారు. పార్టీల పరంగా వాళ్ళేమీ మిమ్మల్ని తక్కువ చేయలేదు. అయినా ఎందుకు వెళ్ళి మారిపోయారు?
ఎందుకో నాకు వాళ్ళ యొక్క కాలక్రమేణా వాళ్ళ సిద్ధాంతాలు కానీ వాళ్ళ యొక్క రాజకీయాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఈ అవగాహన లేమిని కానీ చూసి బాధపడేవాడిని. ఎందుకంటే డెబ్బై ఆరు సంవత్సరాలు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా ఈ మోస ధోరణిలోనే వీళ్ళు రాజకీయాలు చేయటం, ఎంతసేపు పదవుల కోసం ఆరాటపడటం, వాళ్ళ పదవులను కాపాడుకోవటం కోసం ఎదుటి వ్యక్తిని కించపరచటం, లేకపోతే ఎదుటి వ్యక్తిని ఒక మేధావులు ఉన్నారంటే మేధావులను ఎవరిని కూడా రాజకీయాల్లోకి రానివ్వకుండా చేస్తారు. ఎందుకంటే ఈ దేశ రాజకీయాలే చాలా అత్యధిక భాగం. ఇప్పుడంటే చదువుకున్న వాళ్ళు వచ్చారు, కానీ గతంలో అంతా కూడా మామూలు లేమెన్స్ వచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో చదువు చదువులు లేనటువంటి కుటుంబాల నుంచి వచ్చేవాళ్ళు. అటువంటి వాళ్ళు ఏంటంటే ఎవరన్నా గొప్ప మనకంటే చదువుకున్నవాడు వచ్చినా, లేకపోతే ఒక మేధావి తత్వంతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరన్నా వస్తే వాళ్ళని రానివ్వకుండా అడ్డుకుంటూ వచ్చారు. అందుకని ఈ దేశంలో ఈ రాజకీయాల్లోకి ఎవరు కూడా మేధావులు రావటానికి ఇంట్రెస్ట్ చూపరు. ఇటువంటి పరిస్థితులు ఈ దేశ ఈ రాజకీయాలన్నీ కూడా నాకంటూ నాకు ఒక వ్యక్తిత్వం ఉంది. నేను మంచి చేయగలిగితే మంచి చేస్తాను, కానీ చెడు వైపు చూడను. అసలు చెడు వైపు గురించి కూడా ఆలోచించను.
సో ఇన్ని పార్టీలు మారినా మీ మీద ఏమి అంటే
ఎప్పుడు కూడా నా మీద ఎప్పుడు కూడా ఇన్ని పార్టీలు మారినా కూడా ఏ ఒక్క పార్టీలో కూడా ఎవరు కూడా మల్లికార్జున మీద ఎటువంటి నింద వేయరు. నేను ఎవరిని కూడా దూషించను. ఈ రోజుకి నాకు అన్ని పార్టీల్లో జగన్ జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మొత్తం మన వెంకయ్య నాయుడు గారు కానీ, సోమవీర్రాజు కానీ, ప్రతి వాళ్ళు కూడా, భువనేశ్వర్ కానీ, ప్రతి వాళ్ళు కూడా, ఈవెన్ మాధవ్ కానీ, ప్రతి వాళ్ళు కూడా నాకు మిత్రులే కానీ ఇందులో శత్రువులు అనేవాళ్ళు ఒక్కరు కూడా ఉండరు నాకు. ఎందుకంటే నేను రాజకీయ మార్పు కోసమే నేను వస్తాను తప్ప నేను నా యొక్క పదవుల కోసమో నా నా యొక్క స్థాయిని పెంచుకోవడం కోసం ఈ రాజకీయాల్లోకి రాను ఎప్పుడు కూడా.
ఇప్పుడు ఇప్పుడు మీరు కోరుకుంటున్న మార్పు BCY పార్టీ ఇస్తుందని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా BCY పార్టీ ఏంటంటే దాని యొక్క సిద్ధాంతం ఏంటంటే అట్టడుగున్నటువంటి ఈ వెనుకబడిపోయిన కులాలన్నింటినీ కూడా అప్లిఫ్ట్మెంట్ తీసుకురావాలి. వీళ్ళకి ఎంతో కాలం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళందరూ కూడా ఈ వెనకబడే ఉన్నారు. కానీ ఈ రాజకీయ పార్టీలు వీళ్ళని ఒక ఓట్లు వేసే యంత్రాలుగా వాడుకుంటున్నాయి తప్ప వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క జీవన స్థితిగతులు బాగు చేయాలనే తలంపు ఎవరికీ లేవు. ఏదో రిజర్వేషన్ పేరుతో ఏదో ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బైలో అనంతరామన్ కమిషన్ ద్వారా తొంభై కులాలు బీసీ కులాలుగా గుర్తించి అక్కడి నుంచి వాళ్ళకి ఏదో ఏబిసిడిఈ వర్గీకరణ చేసి ఏదో అందరికీ కూడా ఏదో కొంత కొంత పంచి ఏదో వీళ్ళు చేతులు దులుపుకుంటూ వీళ్ళ రాజకీయాన్ని గడుపుకుంటున్నారు తప్ప వాస్తవిక ధోరణితో అసలు ఈనాడు ఎంతమంది బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారు, అసలు బీసీలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, స్థానికంగా వాళ్ళు ఏ విధంగా బ్రతుకుతున్నారనే ఆలోచన ఏ ప్రభుత్వం చేయట్లేదు. ఏదో కాలక్రమ కాలగమనంలో వాళ్ళు బ్రతుకుతూ కాలగమనంలో కలిసిపోతున్నారు అందరూ కూడా. ఇది ఈ రాష్ట్రంలో కేవలం రెండు అగ్రవర్ణాలే ఎప్పుడు కూడా ఈ స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఈ దేశ ఈ రాష్ట్ర రాజకీయాన్ని ఏళ్తున్నాయి. కానీ మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మిగతా వాళ్ళందరినీ కూడా వీళ్ళు తమ చెప్పు చేతల్లో ఉంచుకుంటున్నారు. ఏదో అరాకొర పదవులు ఇస్తూ వీళ్ళని తమ పక్కన పెట్టుకుంటూ ఈ వెనుకబడిన జాతులన్నీ కూడా ఎటువంటి ఎదుగుదల లేకుండా వీళ్ళు చేసుకుంటూ వీళ్ళ రాజకీయం గడుపుకుంటూ వచ్చారు.
అంటే ఇప్పుడు వెనకబడిన జాతుల్లోకి కాపులు కూడా చేరారా? ఇప్పుడు కాపు నాయకుడిగా కూడా మీరు కీలక పాత్ర పోషించారు.
ఎస్.